నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు Merella Ravi Shastri గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే.
శ్రావణ మాసం రాబోతుంది. అంటే శ్రావణ మాసంకి చాలా విశిష్టత కలిగి ఉంది. మాసం అంతా కూడా పూజలు, దైవ దేవతా ఆరాధనలు నిమగ్నమై ఉంటాము. అసలు ఏంటి విశిష్టత గురించి వివరించండి ప్రత్యేకంగా.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ శ్రావణ మాసం అనంగానే అంతా కూడా చాలా కలర్ఫుల్గా ఉండేటటువంటి మాసం. ముఖ్యంగా స్త్రీలు శ్రావణ శుక్రవారాలు చాలా పవిత్రంగా చూసుకునేటటువంటి రోజులు ఉంటాయి. ఒక పక్కన చూసుకుంటే సోమవారాలు శివారాధనకి చాలా ప్రాముఖ్యంగా ఉంటుంది. సోమవారాల వ్రతమని, సోమవారాల అభిషేకాలని శ్రావణ మాసంలో ఎక్కువ శివారాధన చేసే వాళ్ళకి చాలా పవిత్రంగా చూస్తారు.
అవును.
అలాగే శుక్రవారం అమ్మవారికి చాలా విశిష్టంగా చూస్తూ ఉంటారు. లక్ష్మీదేవికి ఎంత విశిష్టంగా చూస్తారో తెలుసు. అలాగే ఇంకొక పక్క నుంచి చూస్తే వైష్ణవ సాంప్రదాయంలో కూడా అంతే విశిష్టంగా కూడా ఈ యొక్క శ్రావణ మాసాన్ని చూస్తారు. కాబట్టి అనేక కోణాల్లో శ్రావణ మాసానికి చాలా పవిత్రత ఉంది. అలాగే శ్రావణ మంగళవార వ్రతాలు అనేసి మంగళగౌరి వ్రతాలు చేస్తూ ఉంటారు. అలాగే మంగళగౌరి వ్రతాలు చేసేసి అందరికీ వాయినాలు ఇవ్వటం ఇటువంటి సాంప్రదాయం ఒక పక్క ఉంది. అలాగే వరలక్ష్మి వ్రతం చేసుకోవడం చాలామందికి ఆనవాయితీ ఉంది. ఇలా అనేక కోణాల్లో అనేక సెలబ్రేషన్స్ రావటం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే కోడళ్ళు, కొత్త కోడళ్ళు అయితే ఆషాఢ మాసంలో వాళ్ళ పుట్టింటికి వెళ్ళేసి మళ్ళీ తిరిగి రావడాలు, వాళ్ళ చేత ఈ వ్రతాలు, ఈ నోములు చేయించడాలు ఒక ఉత్సాహకరమైనటువంటి పరిస్థితులు, ఉత్సాహకరమైనటువంటి ఇది ఉంటుంది.
అవును.
అది కాకుండా మనకు ఆషాఢ మాసంలో ఉత్తరాయణ పుణ్యకాలం నుంచి దక్షిణాయనంలోకి ప్రవేశించడం జరుగుతుంది. దక్షిణాయనంలో వచ్చే మొదటి మాసం కూడా కాబట్టి చాలా ఒక రకంగా ఇది ఉంటుంది. రెండో పరంగా చూసుకుంటే మనకి చాతుర్మాస దీక్షలు అనే ఆశ్రమ సాంప్రదాయంలో జరుగుతూ ఉంటుంది. చాతుర్మాస దీక్షలను ప్రతి స్వామీజీ ప్రతి ఆశ్రమంలో చేస్తూ ఉంటారు.
ఓ.
నాలుగు నెలలు చాతుర్మాస దీక్షా కార్యక్రమాలు ఉంటాయి. ఇది మనకి గురు పౌర్ణమి ముందర వచ్చే ఏకాదశి నుంచి, తొలి ఏకాదశి నుంచి ప్రారంభమవుతుంది. కాబట్టి చాతుర్మాస దీక్షల్లో ప్రతి గురువు వారి వారి ఆశ్రమాల్లో ఉంటారు. కాబట్టి అక్కడ కూడా ఉత్సవాలు శ్రేష్టంగా జరగటం, ఉపన్యాసాలు జరగటం, సత్సంగాలు జరగటం అనేది శ్రావణ మాసంలో ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఓ పక్క ఆధ్యాత్మికంగానూ చాలా విశేషమైంది.
హ్మ్.
ఇంకోటి శైవ సాంప్రదాయంలో విశేషంగా చూస్తారు, వైష్ణవ సాంప్రదాయంలో విశేషంగా చూస్తారు, అమ్మవారిని శాక్తేయ సాంప్రదాయంలో చూస్తారు.
హ్మ్.
అలాగే ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి మహిళలు ప్రత్యేకంగా మంగళగౌరి వ్రతాలని, శ్రావణ వరలక్ష్మి వ్రతాలని ఇన్ని కోణాల్లో మనకి ఈ సెలబ్రేషన్స్ అనేది ఉంటుంది.
అవును.
అది కాకుండా మనకి ఏంటంటే వర్షాకాలం అయిపోయిన తర్వాత మన చుట్టుపక్కల ఉన్నటువంటి వాతావరణం అంతా కూడా పచ్చగాను, అలాగే పైరు పంటల ప్రారంభానికి ఆరంభ మాసంగాను రైతులు చూస్తూ ఉంటారు.
హ్మ్.
అందుకని రైతుల పరంగా చూసినప్పుడు ఇది చాలా చెరువులు నిండటం, వర్షాలు పడి పంటలకి సాగు ఇది రావటం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఆ విధంగా చూసినా కానీ శ్రావణ మాసానికి విశిష్టత ఉంది. ఓ పక్క నాట్లు పైరు పంటలకి పునాది పడేది, ఇంకో పక్క నూతన కుటుంబాలకి శ్రావణ మాసం మంగళగౌరి వ్రతాలు ఇవి చేస్తూ ఉంటారు, ఇంకో పక్క వరలక్ష్మి వ్రతం, ఇట్లా అనేక కోణాల్లో శ్రావణ మాసం అనేది విశేషమైనది, విశిష్టమైనది.
హ్మ్. అవును.
ఎవరి సాధనలు వాళ్ళకు ఉన్నాయి. ఇప్పుడు శివుడిని అభిషేకించే వాళ్ళు హ్యాపీగా మనకి సోమవారాలు అభిషేకాలు చేయించుకుంటారు, బిల్వ పూజలు చేయించుకుంటారు, బిల్వ పత్రాలతో పూజ, అలాగే శివాలయాలు దర్శనం చేసుకుంటూ ఉంటారు.
అవును.
ఇంకా కార్తీక మాసం కంటే శ్రావణ మాసంలో వచ్చే సోమవారాలు చాలా పవిత్రమైనవి అనేసి ఎంతోమంది మహానుభావులు మనకు చెప్తూ ఉంటారు.
హ్మ్.
అలాగే మనకు చూసుకున్నట్లయితే ఇంకా లక్ష్మీదేవి అమ్మవారి గుళ్ళకి ఇంకా మనం చెప్పనవసరం లేదు. ఈ శ్రావణ శుక్రవారాల్లో ఎంతో ఇదిగా ఉంటుంది, చాలా పవిత్రంగా కూడా చూస్తూ ఉంటారు.
అవును.
అలాగే మనకి సాంప్రదాయంలో ఆరాధనలు, అమ్మాయిలకి కొద్దిగా సాంప్రదాయపరమైనటువంటి విషయాల గురించి నేర్పేటటువంటి మాసం కింద కూడా మనం చూడవచ్చు.
హ్మ్.
అంటే మన వస్త్రధారణలో ఉండటము, మనకి వీటి సాంప్రదాయాల విలువలు నేర్పేవి ఇవన్నీ కూడా ఉంటాయి.
హ్మ్.
అలాగే ముఖ్యంగా దీంట్లో వరలక్ష్మి వ్రతానికి చాలా విశేషమైనగా ఉంటుంది.
హ్మ్.
రెండో శుక్రవారం మనకి శ్రావణ వరలక్ష్మి వ్రతంగా చేస్తూ ఉంటారు.
అవును.
అది కాకుండా మనకి దీంట్లో విశేషంగా వచ్చేది రాఖీ పౌర్ణిమ.
హ్మ్.
రాఖీ పౌర్ణిమ అంటే మనకి అన్నా చెల్లెళ్ళ పండగ, హ్యాపీగా దాన్ని చాలా పవిత్రంగా చూస్తూ ఉంటారు.
అవును.
ప్రతి ఒక్కరికి రాఖీ కట్టేసి హ్యాపీగా ఒక సెలబ్రేషన్ అనేది జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఇటుపక్క రాఖీ, ఇటుపక్క ఇన్ని రకాల కోణాల్లో ఈ శ్రావణ మాసం అనేది ఇన్ని పండగలు వస్తున్నాయి.
అవును.
అంటే శ్రావణ శుక్రవారం, రాఖీ పౌర్ణములు ఇవన్నీ రావటం వల్ల చాలా విశేషమైనదిగా మనం శ్రావణ మాసాన్ని చూస్తాం. ఒక రైతుల పరంగా మంచిది, ఒక సాధకుల పరంగా మంచిది, ఆశ్రమాల పరంగా మంచిది.
హ్మ్.
ఒక టోటల్ మన సాంప్రదాయంలో ఒక శ్రావణ మాసం అనేది విశేషమైన మాసంగా మనం చెప్పుకోవడం అనేది జరుగుతూ ఉంది.
హ్మ్.
ఇంకా శ్రావణ మాసంలో ఈ రాఖీ పౌర్ణమికి చాలా విశేషం ఉంది.
చాలామంది మన మన వైపు అన్నా చెల్లెళ్ళు కట్టడం ఇది సాంప్రదాయం అయితే నేను నీకు రక్ష నువ్వు నాకు రక్ష అనేది.
హ్మ్.
అలాగే కొంతమంది ఇది ఈ రాఖీ పౌర్ణమికి విశేషంగా ఏం చేస్తారంటే మేమందరం మీకు రక్ష అని ఒకరికొకరు కూడా కట్టుకునేటటువంటి సాంప్రదాయం కూడా ఉంది. అంటే నేను నీకు రక్ష నువ్వు నాకు రక్ష అనేది, అంటే మనం ఒకరికొకరు తోడున్నాము అనే భావన.
అవును. హ్మ్.
సో అది కూడా మనకి చాలా విశేషంగా ఉంటుంది. కాబట్టి ఇది ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి చిన్న చిన్న వేరియేషన్స్ ఉంటాయి. అలాగే కొంతమంది ఈ యొక్క శ్రా శ్రావణ మాసంలో అంటే మన మన సైడ్ ఏంటంటే కార్తీక మాసంలో దీపావళి తర్వాత వచ్చేటటువంటి చవితిని నాగుల పంచమిగా చేస్తారు.
హ్మ్.
కానీ కొంతమంది శ్రావణ మాసంలో వచ్చేటటువంటి నాగుల పంచమిని కూడా నాగులకు విశేషమైనటువంటి
ఆరాధన చేస్తారు.
రోజులుగా చూడటం, నవనాగుల్ని ఆరాధన చేయటం, ఒక్కొక్క రోజు ఒక్కొక్క నాగు నాగులకి ఉపాసన ఉపాసనా మార్గాల ద్వారా పూజ చేయటం, ఈ నాగులకి విశేషంగా కూడా చూస్తూ ఉంటారు.
హ్మ్.
దానివల్ల ఏంటంటే కొంతమంది ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసేవాళ్ళు
హ్మ్.
ఆ వారికి కూడా విశేషంగా ఉంటుంది. ఇంకా మనకు చెప్పాలంటే తమిళనాడు ప్రాంతంలో ఈ యొక్క రోజుల్లో విశేషంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకునే వాళ్ళు కూడా చాలా విశేషంగా ఉంటారు.
హ్మ్.
అలాగే కొంతమంది నేను చూసింది ఏంటంటే ఈ యొక్క శ్రావణ మాసంలో ఈ యొక్క సర్పాలకి, జంట సర్పాలకి అభిషేకాలు చేయడాలు, జంట సర్పాలకి పూజ చేయడాలు, కొంతమంది ప్రతిష్టలు చేయడాలు, ఇటువంటివన్నీ కూడా సర్పదోషం పోవడానికి చేస్తూ ఉంటారు.
అవును.
కాబట్టి అవి కూడా చాలా విశేషమైనవి. కాబట్టి ఇటువంటి అన్నీ కూడా శ్రావణ మాసంలో జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఎటు చూసినా పండగ వాతావరణం, ఏదో ఒకటి ఒక వారంలో రెండు మూడు రోజులు పండగ సెలబ్రేషన్స్ ఉంటాయి. కాబట్టి అందరికీ అది ఒక శ్రావణ మాసం అనేది ఒక ఉత్సాహంగాను, ఆనందదాయకంగాను, అద్భుతంగాను ఉంటుంది. ముఖ్యంగా ఆడపిల్లలకి నూతన వస్త్రాలు ఎప్పుడు కొనకపోయినా శ్రావణ మాసం వచ్చిందంటే ఈ నూతన వస్త్రాలు కొనటము ఇవన్నీ కూడా ఉంటాయి. అలా కాబట్టి అవి చాలా వరకు చాలా శుభదాయకంగా ఉంటుంది. అలాగే పసుపు కుంకుమలు పంచుకునే వాళ్ళు ఉంటారు. సో ఇట్లా చాలా అన్ని విధాలుగా బాగుంటుంది. కాబట్టి శ్రావణ మాసం అనేది చాలా అద్భుతమైన మాసంగా మనం చెప్ప.
లక్ష్మీ అనుగ్రహం ప్రతి ఒక్కరూ కావాలని కోరుకుంటూ ఉంటారు. అయితే అమ్మవారిని ప్రసన్నం చేసుకుని ఆమె అనుగ్రహం కలగాలి అంటే, అంటే మనం పూజల రూపంలో నిత్యం ఏదైతే చేస్తుంటామో ఆ రకంగా ప్రసన్నం చేసుకోవచ్చా? కొంతమంది ధ్యాన రూపంలో కూడా అమ్మవారిని ప్రసన్నం చేసుకోవచ్చు అంటారు. ఆ రకంగా ప్రసన్నం చేసుకోవచ్చా? ఏ రకంగా చేస్తే అమ్మవారి అనుగ్రహం తొందరగా కలుగుతుందో వివరించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః.
లక్ష్మీదేవి అనుగ్రహం. లక్ష్మీదేవి అంటే మనమందరం చూసేది కరెన్సీ నోటు.
అవును.
బంగారం లక్ష్మి కాదా?
అవును.
సంతానం లక్ష్మి కాదా?
<coughs> అంతే కదా.
మనకి అష్టలక్ష్ములు ఉన్నాయి. అంటే మన చుట్టూ ఉన్నటువంటి ప్రకృతి ఏదైతే మనం ఉపయోగించుకుంటున్న ప్రకృతి స్వరూపం ఏదైతే ఉందో మన సుఖ సౌఖ్యాలకు అధిపతి లక్ష్మీదేవి. మన ప్రతి ఒక్కటి సౌఖ్యంగా ఉండటం కూడా మనకి అన్నమాట. సరైన సమయానికి నిద్ర పట్టాలన్నా నీకు లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. సరైన సమయానికి సరైన విధంగా నీ జీవితం ఉండాలి అంటే నీకు లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. ఓన్లీ ఒక కరెన్సీ నోటుకే లక్ష్మీదేవిని, లక్ష్మీ అమ్మవారిని అంకితం చేశాం. లక్ష్మీదేవికి నిజమైనది ఏంటి అంటే ప్రకృతికి అధిపతి, లేకపోతే వనరులకు అధిపతి, నీకు ఉన్నటువంటి నువ్వు ఉపయోగించుకునే ప్రతి వస్తువుకి అధిపతిగా మన లక్ష్మీతత్వాన్ని మనం ఆపాదించవచ్చు. కాబట్టి మనం ఉపయోగించుకునే ప్రతి వస్తువు పైన, మనం ఉపయోగించుకునే ప్రతి పరిస్థితి పైన మనం కృతజ్ఞతాభావంతో ఎవరైతే ఉంటారో వారికి లక్ష్మీతత్వం అనేది ఇంకా యాక్టివేట్ అవుతుంది. ఇప్పుడు మనం ఈ చైర్లో కూర్చున్నాం, లేచి వెళ్ళేటప్పుడు ఒకసారి thank you అనేది ఉంటే దీనికి ఒక ఎనర్జీ అనేది ఉంటుంది.
అంటే వస్తువు విషయంలో కూడా కృతజ్ఞత
కృతజ్ఞతా భావంతో ఉండాలి. అంటే మనకి అంటే ఇది ఒక వస్తువుగా మారింది, ఒక ఎలిమెంట్గా. మనకి ఆ ఎలిమెంట్కి ముందర ఏంటి, అది ఒక శక్తి స్వరూపమే కదా. ఆ శక్తి స్వరూపం మనకు ఉపయోగపడుతుంది, ఒక కృతజ్ఞతాభావం. ఆ కృతజ్ఞతాభావం ఎవరికైతే ఉంటుందో ప్రకృతి పట్ల మనకు ఉన్నటువంటి వనరుల పట్ల మనకి ఎవరైతే హెల్ప్ చేశారో వాళ్ళ పట్ల కృతజ్ఞతాభావం ఎవరికైతే ఉంటుందో వారికి లక్ష్మీతత్వం అనేది పెరుగుతూ ఉంటుంది.
ఓకే.
లక్ష్మీతత్వాన్ని మనం ఎక్కడ చూస్తాం? మన వెంకటేశ్వర స్వామికి లక్ష్మీదేవి ఎక్కడ ఉంటుంది?
హృదయంలో,
హృదయ స్థానంలో ఉంటుంది. హృదయస్థానం మీద అంటే మన లక్ష్మీ స్థానం అనేది మన చక్రాల్లో అనాహత చక్రానికి సంబంధించింది. అమ్మవారు బీజాక్షరాన్ని మనం శ్రీం అంటాం. శ్రీం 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 అంటాం. మీరు శ్రీం అన్నా ఈ హృదయ స్థానంలోనే వైబ్రేట్ అవుతుంది. కావాలంటే చూడండి, శ్రీం అని, శ్రీ ఎక్కడ ఈ ఈ హార్ట్ దగ్గర నుంచి నాభి నుంచి పైన మన హా హార్ట్లో హార్ట్ లోపల కలు కదులుతుంది.
శ్రీం అవును,
నాభి పై భాగం ఇదే. ఈ దీన్ని లక్ష్మీ స్థానం అంటారు. ఈ లక్ష్మీ స్థానం ఎవరికైతే పర్ఫెక్షన్గా ఉంటుందో వాళ్ళకేంది, శరీరంలో అక్కడ సంచారం అయ్యేది ప్రాణవాయువు. ప్రాణశక్తి ఎక్కువగా ఉంటే వారికి లక్ష్మీ శక్తి ఎక్కువ ఉంటుంది.
అంటే పర్ఫెక్షన్ అంటే ఏం చేయాలని ఇలా అంటే నిత్యం చేస్తూ ఉండాలా?
ప్రాణశక్తి అంటే ప్రా ప్రాణశక్తి అనేది ఎవరికైతే ఎక్కువ ఉంటుందో వారికి లక్ష్మీ శక్తి ఎక్కువ ఉంటుంది. ప్రాణశక్తి ఎవరికి ఎక్కువ ఉంటుంది? ప్రకృతితో ఎవరైతే మమేకమై కృతజ్ఞతా భాగం భావంగా ఉంటుందో వారికి ఉంటుంది. లేదు బీజాక్షర పదంగా పరంగా శ్రీం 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 అని చేస్తూ ఉంటే వారికి కావాల్సిన అవకాశాల రూపంలో వస్తుంది.
ఓకే.
అవకాశాలు వస్తూ ఉంటాయి ఎత్తుక్కొని.
హ్మ్.
ఇప్పుడు మీరు చేశారు, ఓ మంచి నలుగురిని ఇంకా మంచి వాళ్ళని ఇంటర్వ్యూ చేసే అవకాశం వస్తుంది.
<coughs> హ్మ్.
అది నేను చేశాను, మంచి క్లయింట్స్ వస్తారు జ్యోతిష్యానికి.
హ్మ్.
అలా అన్నమాట. తెలియకుండా మనకు మనం చేస్తున్న ఫీల్డ్లో ఎక్కువ అవకాశాలు రావడానికి శ్రీం బీజం బాగా ఉపయోగపడుతుంది.
ఓకే. ఓకే.
అలాగే మనం వచ్చిన వ్యక్తితో కృతజ్ఞతగా ఉన్నామనుకోండి, thank you అండి మీరు రావటం మాకు హ్యాపీగా ఉందని, రెండోసారి ఆ వ్యక్తి నలుగురిని పంపిస్తాడు. ఇదే కదా జరిగేది.
అవును.
సో అవకాశాలు పెంచు పెరుగుతూ ఉంటాయి.
హ్మ్.
అవకాశాలు ఫైనల్ ప్రొడక్ట్ ఏమవుతుంది, మనీ అవుతుంది. ఫైనల్గా జనరేట్ అయ్యేది మనీ అవుతుంది. కానీ అవకాశాలు పెరుగుతూ ఉంటేనే కదా మెయిన్.
హ్మ్.
ఏదో రూపేణ అవకాశాలను సృష్టించబడి ప్రకృతితో నువ్వు ఒక అవుట్డేటెడ్ ఎలిమెంట్గా కాకుండా ఒక యూజ్లో ఉన్నటువంటి ఎలిమెంటెడ్గా నువ్వు ఉండాలి అంటే నువ్వు శ్రీంకార తత్వంలో ఉండాలి.
హ్మ్. <coughs> ఓకే.
శ్రీంకార తత్వంలో ఎప్పుడైతే ఉంటావో ఆటోమేటిక్గా ఉంటుంది. మీకు చాలామంది చూడండి, నా మనస్సు అంతా గజిబిజిగా ఉందనుకోండి, ఏ పని చేయబుట్టి పుట్టదు, శ్రద్ధ ఉండదు.
హ్మ్. అవును. శ్రద్ధ ఉండదు పనిపై.
అప్పుడు ఏమవుతుంది, హృదయం అంతా కూడా ఏదో కకావికలంగా ఉన్నప్పుడల్లా ఓ బాధ కలిగినా కానీ ఏ పని చేయబుద్ధి పుట్టదు.
హ్మ్.
ఎందుకు? నీ హృదయస్థానం వీక్ అయి ఉంది.
ఓకే.
నువ్వు హృదయస్థానం వీక్ అయినప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా నువ్వు పని చేసినా పని చేయలేవు, చేసినా కానీ ఫలితం ఉండదు.
అవును.
ఎప్పుడైతే హార్ట్ ప్యూరిఫై అయి ఉంటుందో ఆటోమేటిక్గా నీకు మంచి రిజల్ట్స్ అనేది ఫైనాన్షియల్గా ఉంటాయి.
హ్మ్.
కాబట్టి మీరు ఎప్పుడైతే హృదయస్థానం బాగుంటుందో ఉంటుంది. దానికే మనకేంది యోగ మార్గంలో ఏం చెప్తారు అంటే, మన ఇడా పింగళ సుషుమ్న నాడుల్లో పింగళ నాడిని ఎక్కువ యాక్టివేట్ చేసుకున్న వాళ్ళకి లక్ష్మీతత్వం వాళ్ళలో ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. ఓకే.
అలాగే మన జీవితంలో వాటర్ ఎలిమెంట్ ఎక్కువగా ఉంది బాడీలో.
హ్మ్.
చాలామంది వాటర్ తాగరు, వాటర్ తాగరు, కరెక్ట్గా యూరిన్ కానీ దీనికి కానీ ఉపయోగించుకోరు.
అవును. హ్మ్.
వాళ్ళకి ఏమవుతుంది, వాటర్ తాగకుండా తాగకుండా ఉన్నారనుకోండి, ఏమవుతుంది, ప్రకృతిలో వాటర్ తగ్గితే ఏమవుతుంది, డ్రై అవుతుంది.
హ్మ్. డ్రై.
డ్రై అయితే పంచ పంట పొలాలు కూడా నాశనం అవుతాయి.
హ్మ్. పంటలు.
నీలో డ్రై అవ్వకుండా నువ్వు చూసుకోవాలి కదా.
అవును.
నీలో ప్రకృతి అనే ఒక పంట ఉంది, ఆ ప్రకృతి అనే పంటకి కావాల్సిన వాటర్ నువ్వు ఇవ్వాలి కదా.
హ్మ్.
సో నువ్వు కరెక్ట్గా వాటర్ తీసుకున్నా నీకు లక్ష్మీతత్వం యాక్టివేట్ అవుతుంది.
హ్మ్.
నువ్వు కరెక్ట్గా ప్రాణాయామం చేసినా, ప్రాణశక్తి పెంచుకున్నా, ప్రాణవాయువును పెంచుకున్నా లక్ష్మీతత్వం యాక్టివేట్ అవుతుంది.
హ్మ్.
నువ్వు అలాగే శ్రీం బీజం చేసినా లక్ష్మీతత్వం యాక్టివేట్ అవుతుంది.
ఓకే.
నువ్వు నువ్వు చుట్టూ ఉన్నటువంటి వస్తువుల పట్ల, వ్యక్తుల పట్ల కృతజ్ఞతాభావంతో ఉన్న నీకు లక్ష్మీతత్వం యాక్టివేట్ అవుతుంది.
హ్మ్.
కేవలం లక్ష్మీ పూజకి లక్ష్మీ అమ్మవారిని పెట్టుకొని ఫోటో పెట్టుకొని కమలాలతో పూజ చేస్తూ ఇంట్లో పని మనిషిని తిట్టావనుకో, నువ్వు చేసిన పూజ మొత్తం వేస్ట్.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
నీ అంటే అది తప్పు చేస్తే తిట్టాలి, అది ధర్మం. తప్పు చేస్తే తిట్టాలి, ఎంత తిట్టాలో అంత తిట్టాలి.
హ్మ్.
దానికంటే డోసు పెంచి తిట్టావంటే వాళ్ళు బాధపడితే అది నీకు కర్మ అవుతుంది.
హ్మ్. ఓకే.
సో నువ్వు ఎంతవరకు కృతజ్ఞతాభావంతో ఉన్నావు, ఎంతవరకు పద్ధతిగా ఉన్నావు. ఓ భార్య భర్త పట్ల ఎంత కృతజ్ఞతగా ఉండాలి.
హ్మ్.
నా భర్త సంపాదించుకొని వస్తున్నాడు, హ్యాపీగా ఆయనకి సరిగ్గా వండి పెట్టాలి, ఆయన హ్యాపీగా చూసుకోవాలి అనేది భార్య భర్త పట్ల కృతజ్ఞత ఉండాలి.
అవును.
భర్త భర్త నా నేను ఇంటికి వెళ్ళేసరికి నా భార్య వండి పెడుతుంది, నా భార్య అన్నీ చేసి పెడుతుంది అని భార్య పట్ల కృతజ్ఞతతో ఉండాలి.
భర్తకుండ.
అప్పుడు ఏమవుతుంది, ఇద్దరు ఒకరికొకరు కృతజ్ఞతతో ఉంటే ఏమవుతుంది,
కుటుంబం చక్కగా ఉంటుంది. ఏ గొడవలు లేకుండా.
వాళ్ళిద్దరు అన్యోన్యత పెరుగుతుంది. అన్యోన్యత పెరిగినప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా ఆ ఇంటికి ఎవరన్నా వెళ్ళినా అబ్బా ఆ ఇంట్లో పది నిమిషాలు కూర్చోబుద్ధి అవుతుంది అంటారు పాజిటివ్గా.
పాజిటివ్‌గా అనిపిస్తుంది.
అదే ఇద్దరు భార్యాభర్తలు కొట్టుకుంటున్నారు, ఆ ఇంట్లోకి నువ్వు వెళ్ళావు, ఏమనిపిస్తుంది? ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదాం అనిపిస్తుందా?
అవును. చికాగ్గా.
మనిషే ఉండలేనప్పుడు లక్ష్మీదేవి ఎక్కడి నుంచి ఉంటుంది అక్కడ?
హ్మ్. హ్మ్.
మనిషే ఆ ప్రదేశంలో ఉండలేనప్పుడు మీరు కొట్టుకుంటుంటే, ఒకరికొకరు కృతజ్ఞతగా లేనప్పుడు అక్కడ లక్ష్మీదేవి ఎట్లా ఉంటుంది?
అవును. హ్మ్.
అప్పుడు ఇప్పుడు వచ్చేసి చాలా thank you అనేసి కానీ మనం చెప్పామనుకోండి ఒక వ్యక్తితో, అబ్బా సార్ వచ్చి thank you నాకే చెప్పారు.
హ్మ్. <chuckles>
నేను మా ఆఫీస్ ఉన్న ఏరియాలో వాచ్మెన్కి వెళ్ళేటప్పుడు ఏంటి అని పలకరించి వెళ్తా.
హ్మ్.
వెళ్ళంగానే వాళ్ళు ఎవరైనా క్లయింట్లు నేను వెళ్ళేసరికి వచ్చినా వాళ్ళు కుర్చీ వేసి కూర్చోబెట్టి క్లయింట్ వస్తున్నారని చెబుతారు. ఆ అపార్ట్మెంట్లో ఎవరికి చెప్పరు అది.
<chuckles>
అనగానే వాళ్ళు ఇచ్చిన రెస్పెక్ట్కి మొన్న ఒక ఆయన వచ్చి, సార్ మీకు ఎంత వాల్యూ ఉందో తెలుసా, వాచ్మెన్ ఎంత వాల్యూ ఇచ్చారు, మీకు ఎంత గౌరవం ఇచ్చారు అంటే వాళ్ళకి ఆ ఇంప్రెషన్ అనేది ఒక పాజిటివ్ వైపు అనేది అవుతుంది.
అవును.
ఆ పైన ఉంటారండి పోండి అన్నారు అనుకోండి వాళ్ళు,
ఆ! అంటే లిఫ్ట్ వరకు పేరు చెప్పగానే మీది పలానా ఫ్లోర్ అండి, పలానా ఫ్లాట్ నంబర్ అండి, ఆహ్, రండి అని లిఫ్ట్ వరకు కూడా తీసుకెళ్తారు. మాకు జరిగింది ఎక్స్‌పీరియన్స్.
సో అది ఏమవుతుంది, అక్కడ రాగానే అబ్బా సార్ పేరు చెప్పంగానే అనే ఒక పాజిటివ్ వైపు అని వస్తుంది కదా.
అవును.
వాళ్ళతో వెళ్ళేటప్పుడు ఏంటి బాగున్నారా ఏంటి అని ఒక పలకరింపు అంతే చాలు కదా,
హ్మ్. చాలు.
వాళ్ళకి తృప్తి అన్నమాట.
హ్మ్.
వాచ్మ్యాన్ అనేసి అది చేయలేదు ఇది చేయలేదు అని ఎగరటం కాదు కదా,
హ్మ్. <chuckles>
అదే అనమాట. సో అప్పుడు నీకు కృతజ్ఞతాభావం అనేది ఒక పాజిటివ్ ఇంప్రెషన్ ఇచ్చినప్పుడు ఆ పాజిటివ్ ఇంప్రెషన్ మల్టిపుల్గా నీకు పాజిటివ్ సైకిల్ పెంచుతుంది.
హ్మ్.
మల్టిపుల్ పాజిటివ్ సైకిల్లో నీకు సోర్సెస్ ఆఫ్ అవకాశాలు పెరుగుతాయి.
హ్మ్.
నీ సోర్సెస్ పెరిగినాయి అనుకోండి, ఆటోమేటిక్గా నీకేమవుతుంది, మనీ జనరేట్ అవుతుంది.
ఆ!
ఫైనల్గా మనీ జనరేట్ అవుతుంది.
హ్మ్.
సో అది కృతజ్ఞతతో తెచ్చుకుంటావా? నువ్వు చేయాల్సింది ప పైకి కృతజ్ఞతాభావం, ఇంటర్నల్గా ఏంది శక్తి పెంచుకోవడం, సాధనా పరంగా ఏం చేయాలి, బీజమంత్రం చేసుకోవడం.
హ్మ్. హ్మ్.
ఇలా నువ్వు అనేక కోణాల్లో నువ్వు మార్చుకుంటూ కానీ వస్తే నీ హృదయ చక్రం అనేది ప్యూరిఫై అయ్యి, నీ అదే కదా హృదయ చక్రం, హృదయం బాగున్నోడు ఏమో చేస్తాడు, అందరినీ పలకరించుకుంటూ వెళ్తాడు. ఈ అన్ అన్నీ చూడండి మళ్ళీ కనెక్ట్ అయ్యి హృదయ చక్రం బాగుండాలి.
హ్మ్.
హృదయ చక్రం ఎవరికైతే బాగుంటుందో లక్ష్మీదేవి వారి ఇంట్లో ఉంటుంది. కాబట్టి హ్యాపీగా మీ హృదయ చక్రాన్ని ప్యూరిఫై చేసుకోండి, అందరితో ప్యూర్గా మాట్లాడండి, కల్మషం లేకుండా ఉండండి, లక్ష్మీదేవిని మీ సొంతం చేసుకోండి.
అద్భుతం. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.